హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం మా ఛానల్కి. నీవు సినిమా లవర్వా? అయితే ఈ వీడియో నీ కోసమే. ఈరోజు మనం మాట్లాడబోతున్నది ఒక బ్లాక్‌బస్టర్ సీక్వెల్ గురించి, అదే సన్ ఆఫ్ సర్దార్ టూ. ఈ సినిమా ట్రైలర్ గురించి, ప్రమోషన్స్ గురించి మరియు ఈ సినిమా ఎందుకు సూపర్ హిట్ అవుతుందో ఫుల్ డీటెయిల్స్తో ఈ వీడియోలో చూద్దాం. సో సీట్ బెల్ట్ పెట్టుకోండి, ఈ ఎంటర్టైన్మెంట్ రైడ్ స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, సన్ ఆఫ్ సర్దార్ అనే సినిమా గుర్తుందా? రెండు వేల పన్నెండులో వచ్చిన ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద సూపర్ హిట్ అయింది. అజయ్ దేవ్గన్ సర్దార్ లుక్, ఆ కామెడీ, యాక్షన్, రొమాన్స్ అన్ని కలిపి ఆడియన్స్ ని ఫుల్ ఎంటర్టైన్ చేసింది. ఇప్పుడు దానికి సీక్వెల్ గా సన్ ఆఫ్ సర్దార్ టూ రాబోతోంది. అది కూడా రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై ఐదో తేదీన థియేటర్స్లో రిలీజ్ కాబోతోంది. ఈ సినిమా గురించి టాక్ ఎక్కడ చూసినా హాట్ టాపిక్ గా మారింది. ముఖ్యంగా ఈ సినిమా ట్రైలర్ రిలీజ్ గురించి సోషల్ మీడియాలో ఫుల్ బజ్ ఉంది. జూలై పదకొండో తేదీన ట్రైలర్ రిలీజ్ అయింది. అది కూడా అజయ్ దేవ్గన్ స్వయంగా తన సోషల్ మీడియా హ్యాండిల్లో పోస్ట్ చేశాడు. ఈ ట్రైలర్ గురించి మీరు ఇంకా చూడలేదా? అయితే ఈ వీడియో చూశాక వెంటనే చూసేయండి, ఎందుకంటే ఇది పక్కా మాస్ ఎంటర్టైనర్. ముందుగా ఈ సినిమా గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ డీటెయిల్స్ చూద్దాం. సన్ ఆఫ్ సర్దార్ టూ ఒక కామెడీ ఎంటర్టైనర్. అయితే ఇందులో యాక్షన్, రొమాన్స్, ఎమోషన్స్ కూడా ఫుల్ డోస్లో ఉంటాయి. ఈ సినిమాని జియో స్టూడియోస్, దేవ్గన్ ఫిల్మ్స్ సంయుక్తంగా నిర్మిస్తున్నాయి. డైరెక్టర్ ఎవరంటే విజయ్ కుమార్ అరోరా. ఈ సినిమా స్కాట్లాండ్ బ్యాక్డ్రాప్లో సెట్ చేయబడింది, అది కూడా అద్భుతమైన విజువల్స్తో. ఇక స్టార్ కాస్ట్ గురించి చెప్పాలంటే అజయ్ దేవ్గన్ మళ్లీ సర్దార్ అవతారంలో మనల్ని ఆకట్టుకోబోతున్నాడు. అతని swag, dialogue delivery, action sequences అన్నీ ఈ సినిమాలో నెక్స్ట్ లెవెల్లో ఉంటాయని ట్రైలర్ చూస్తే అర్థమవుతుంది. అతనితో పాటు మృణాళ్ ఠాకూర్ ఈ సినిమాలో లీడ్ రోల్లో కనిపించబోతోంది. మృణాళ్ ఠాకూర్ అంటే తెలుగు ఆడియన్స్కి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. సీతారామం, హాయ్ నాన్న లాంటి సినిమాలతో తెలుగు ప్రేక్షకుల గుండెల్లో చోటు సంపాదించుకుంది. ఇక ఈ సినిమాలో రవికిషన్, నీరు బజ్వా, దీపక్ దోబ్రియాల్, కుబ్రా సైత్, చంకి పాండే, శరత్ సక్సేనా, ముకుల్ దేవ్, విందు దారా సింగ్ లాంటి స్టార్స్ కూడా ఉన్నారు. ఇంత పెద్ద స్టార్ కాస్ట్తో ఈ సినిమా ఖచ్చితంగా ఒక గ్రాండ్ ఎంటర్టైనర్గా ఉంటుందని నమ్మకం. ఇప్పుడు ట్రైలర్ గురించి కాస్త డీప్గా మాట్లాడదాం. జూలై పదకొండో తేదీన రిలీజ్ అయిన ఈ ట్రైలర్ ఒక నిమిషం యాభై సెకండ్ల లెంగ్త్లో ఉంది. Central Board of Film Certification నుండి యూఏ థర్టీన్ ప్లస్ సర్టిఫికేట్ పొందింది. ట్రైలర్ చూస్తే అజయ్ దేవ్గన్ సర్దార్ లుక్లో ఫుల్ స్వాగ్తో కనిపిస్తాడు. పాజీ, రెండు రోజుల తర్వాత ఇంపాజిబుల్ కూడా క్లాస్ లాగిపోతుంది అనే డైలాగ్ ట్రైలర్లో హైలైట్. ఈ ఒక్క డైలాగ్తోనే అజయ్ దేవ్గన్ ఈ సినిమాలో ఎంత ఎనర్జీ తీసుకొస్తాడో అర్థమవుతుంది. ట్రైలర్లో స్కాట్లాండ్లోని అందమైన స్ట్రీట్స్, గ్రాండ్ విజువల్స్, అద్భుతమైన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో పాటు అజయ్, మృణాల్ మధ్య కెమిస్ట్రీ కూడా సూపర్గా కనిపిస్తుంది. ఈ ట్రైలర్లో కామెడీ, యాక్షన్, రొమాన్స్ అన్ని సమపాళ్లలో మిక్స్ చేశారు. ముఖ్యంగా మృణాల్ ఠాకూర్ లుక్ ఫ్రెష్గా, చాలా ఎనర్జెటిక్గా ఉంది. ఆమె క్యారెక్టర్ ఈ సినిమాకి ఒక స్పెషల్ ఎలిమెంట్ అని ట్రైలర్ చూస్తే అర్థమవుతుంది. ఇక సినిమా ప్రమోషన్స్ గురించి మాట్లాడితే సన్ ఆఫ్ సర్దార్ టూ టీమ్ ఫుల్ జోష్లో ఉంది.
జూన్ ఇరవై ఆరో తేదీన సినిమా టీజర్ రిలీజ్ అయింది. ఈ టీజర్లో కీలక క్యారెక్టర్స్ ని ఇంట్రడ్యూస్ చేశారు. అంతేకాదు, జూన్ ముప్పై తేదీన సినిమా టైటిల్ ట్రాక్ రిలీజ్ అయింది. ఈ టైటిల్ ట్రాక్ ని విశాల్ మిశ్రా పాడారు. జానీ కంపోజ్ చేసి లిరిక్స్ కూడా రాశాడు. ఈ పాట స్కాట్లాండ్ స్ట్రీట్స్ లో షూట్ చేయబడింది. అది కూడా అజయ్ దేవ్గన్, మృణాళ్ ఠాకూర్ల మధ్య అద్భుతమైన కెమిస్ట్రీతో. ఈ పాట పేరు పెహ్లా తూ దూజా తూ. ఈ పాటలో romance, playful teasing, vibrant choreography అన్నీ కలిసి ఒక ఫ్రెష్ లవ్ ఎక్స్పీరియన్స్ ని ఇస్తాయి. ఈ పాట సోషల్ మీడియాలో వైరల్ అయింది. చాలా మంది ఫ్యాన్స్ ఈ పాటని లూప్లో విన్నామని కామెంట్స్ చేశారు. మీరు ఈ పాట చూసారా? కామెంట్స్లో చెప్పండి. ఇక ప్రమోషన్స్లో భాగంగా సన్ ఆఫ్ సర్దార్ two team the great Indian Kapil షోలో కూడా కనిపించింది. అజయ్ దేవ్గన్, మృణాళ్ ఠాకూర్లతో పాటు ఇతర స్టార్స్ ఈ షోలో సినిమాని ప్రమోట్ చేశారు. ఈ ఎపిసోడ్ కామెడీ, ఫన్, ఎంటర్టైన్మెంట్తో నిండి ఉందని ఫ్యాన్స్ అంటున్నారు. ఇప్పుడు ఈ సినిమా ఎందుకు సూపర్ హిట్ అవుతుందో కొన్ని రీజన్స్ చూద్దాం. ముందుగా అజయ్ దేవ్గన్ బ్రాండ్ వాల్యూ. అతను సింఘం, గోల్మాల్ లాంటి సినిమాలతో బాక్స్ ఆఫీస్ని షేక్ చేశాడు. ఈ సినిమాలో అతని సర్దార్ క్యారెక్టర్ మళ్లీ ఆడియన్స్ ని ఆకట్టుకోబోతోంది. రెండోది స్కాట్లాండ్ సెట్టింగ్. ఈ సినిమా విజువల్స్ థియేటర్స్లో చూస్తే మైండ్ బ్లోయింగ్ గా ఉంటాయి. మూడోది స్టార్ కాస్ట్. మృణాళ్ ఠాకూర్, రవి కిషన్, ఇంకా చాలా మంది స్టార్స్ ఈ సినిమాకి స్ట్రెంగ్త్. నాలుగోది కామెడీ అండ్ యాక్షన్ కాంబినేషన్. ఈ కాంబో ఎప్పుడూ ఆడియన్స్ ని ఆకర్షిస్తుంది. ఇక తెలుగు ఆడియన్స్ కి ఈ సినిమా ఎందుకు స్పెషల్? మృణాళ్ ఠాకూర్ ఒక కారణమైతే, ఈ సినిమా తెలుగులో కూడా రిలీజ్ కాబోతోంది. అంటే మన తెలుగు ఆడియన్స్ ఈ సినిమాని థియేటర్స్లో ఎంజాయ్ చేయొచ్చు. అంతేకాదు, ఈ సినిమా ఓటీటీ రిలీజ్ కూడా త్వరలో ఉంటుందని టాక్. ఏ ఓటీటీ ప్లాట్ఫామ్లో వస్తుందో ఇంకా అధికారిక ప్రకటన రాలేదు. కానీ నెట్ఫ్లిక్స్ లేదా అమెజాన్ ప్రైమ్లో వచ్చే అవకాశం ఉంది. ఇక సోషల్ మీడియాలో ఈ సినిమా గురించి ఎలాంటి రియాక్షన్స్ వస్తున్నాయో చూస్తే ఫ్యాన్స్ ఫుల్ ఎక్సైటెడ్. ఒక ఫ్యాన్ ఇలా ట్వీట్ చేశాడు, సన్ ఆఫ్ సర్దార్ టూ ట్రైలర్ చూసా, మాస్ రాజస్థాన్లో సునామీ లాంటి హిట్ అవుతుంది. మరొకరు, అజయ్ దేవ్గన్ స్వాగ్, మృణాల్ లుక్, ఈ సినిమా పక్కా బ్లాక్బస్టర్ అని కామెంట్ చేశారు. ఫ్రెండ్స్, ఈ సినిమా గురించి మీ ఒపీనియన్ ఏంటి? ట్రైలర్ చూసారా? అజయ్ దేవ్గన్ సర్దార్ లుక్ ఎలా ఉంది? మృణాళ్ ఠాకూర్ క్యారెక్టర్ గురించి మీరు ఏమనుకుంటున్నారు? కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. ఇక ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద ఎలాంటి పెర్ఫార్మెన్స్ చూపిస్తుందనే దానిపై కూడా చాలా డిస్కషన్స్ జరుగుతున్నాయి. సన్ ఆఫ్ సర్దార్ first part box office వద్ద మంచి కలెక్షన్స్ సాధించింది. ఈ సీక్వెల్ కూడా అదే రేంజ్లో హిట్ అవుతుందని ట్రేడ్ అనలిస్ట్స్ అంటున్నారు. ముఖ్యంగా ఈ సినిమా మాస్ ఆడియన్స్ ని టార్గెట్ చేస్తోంది కాబట్టి సింగిల్ స్క్రీన్ థియేటర్స్లో ఈ సినిమా బాగా ఆడుతుందని అంచనా. ఇక ఈ సినిమా స్టోరీ గురించి కొంచెం స్పెక్యులేషన్. ఫస్ట్ పార్ట్లో సర్దార్ క్యారెక్టర్ చుట్టూ ఫ్యామిలీ డ్రామా, రొమాన్స్, కామెడీ ఉండేది. ఈ సీక్వెల్లో కూడా అదే వైబ్ కొనసాగుతుందని, కానీ స్కాట్లాండ్ బ్యాక్డ్రాప్తో కొత్త ట్విస్ట్స్ ఉంటాయని అంటున్నారు. స్టోరీ డీటెయిల్స్ ఇంకా రివీల్ కాలేదు. కానీ ట్రైలర్ చూస్తే ఈ సినిమా ఫ్యామిలీ ఆడియన్స్ కి కూడా బాగా కనెక్ట్ అవుతుందని అర్థమవుతుంది.
ఫ్రెండ్స్, ఈ సినిమా రిలీజ్ డేట్ దగ్గరవుతున్న కొద్దీ హైప్ ఇంకా పెరుగుతోంది. థియేటర్స్లో ఈ సినిమా చూడాలని ప్లాన్ చేస్తున్నారా, లేదా ఓటీటీ రిలీజ్ కోసం వెయిట్ చేస్తారా? మీ ప్లాన్ ఏంటో కామెంట్స్లో షేర్ చేయండి. ఇక ఈ సినిమా ప్రమోషన్స్లో జియో స్టూడియోస్ ఫుల్ ఎఫర్ట్ పెడుతోంది. Social media campaigns, T V shows, trailer events అన్ని గ్రాండ్గా ప్లాన్ చేస్తున్నారు. అజయ్ దేవ్గన్ స్వయంగా ఈ సినిమా ప్రమోషన్స్లో యాక్టివ్గా పాల్గొంటున్నాడు. అతని ఇన్స్టాగ్రామ్ పోస్ట్స్, ఎక్స్ ట్వీట్స్ చూస్తే ఈ సినిమాపై అతనికి ఎంత కాన్ఫిడెన్స్ ఉందో అర్థమవుతుంది. ఇక మన తెలుగు ఆడియన్స్ కోసం ఒక స్పెషల్ నోట్. ఈ సినిమా తెలుగు డబ్బింగ్ వర్షన్ కూడా థియేటర్స్లో రిలీజ్ అవుతుంది. కాబట్టి మన లాంగ్వేజ్లో ఈ సినిమాని ఎంజాయ్ చేయొచ్చు. మీరు ఈ సినిమా కోసం ఎంత ఎక్సైటెడ్గా ఉన్నారు? ఫస్ట్ డే ఫస్ట్ షో చూడాలని ప్లాన్ చేస్తున్నారా? కామెంట్స్లో తప్పక చెప్పండి. అలాగే ఈ సినిమా మ్యూజిక్ గురించి కూడా కొంచెం టాక్ చేద్దాం. పెహ్లా తూ దూజా తూ పాట తర్వాత ఇంకో రెండు పాటలు రిలీజ్ కాబోతున్నాయని టాక్. ఈ సినిమా మ్యూజిక్ అంతా జానీ కంపోజ్ చేస్తున్నాడు. కాబట్టి మ్యూజిక్ సైడ్ నుండి కూడా ఈ సినిమా బిగ్ హిట్ అవుతుందని ఆశిస్తున్నారు. ఫైనల్గా సన్ ఆఫ్ సర్దార్ టూ ఒక పక్కా మాస్ ఎంటర్టైనర్గా థియేటర్స్లో సందడి చేయడానికి రెడీ అవుతోంది. అజయ్ దేవ్గన్ ఫ్యాన్స్కి, మృణాళ్ ఠాకూర్ ఫ్యాన్స్కి, కామెడీ, యాక్షన్ లవర్స్కి ఈ సినిమా ఒక ఫుల్ ఎంటర్టైన్మెంట్ ప్యాకేజ్. రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై ఐదో తేదీన థియేటర్స్లో చూడడానికి రెడీ అవ్వండి. ఇది వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. ఎందుకంటే మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే వస్తాయి. మీరు సన్ ఆఫ్ సర్దార్ టూ గురించి ఏమనుకుంటున్నారు? ట్రైలర్ ఎలా ఉంది? కామెంట్స్లో మీ ఒపీనియన్ షేర్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు టేక్ కేర్, బై బై.